హాయ్ అండి అందరికీ. నాకైతే వెజ్లో స్పైసీగా చేయాలనిపించినప్పుడు మాత్రం నేను పన్నీర్ కూరనే సెలెక్ట్ చేసుకుంటాను. ఇది మంచి స్పైసీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారు కాబట్టి పన్నీర్ కూరనే చేస్తాను. నేను ఈరోజు పన్నీర్ కూర ఎలా చేశానో ఒకసారి మా కిచెన్లోకి రండి చూద్దాం. ముందుగా అయితే 3 టమాటాలు, ఒక 6 పచ్చిమిరపకాయలు, అదేవిధంగా ఒక ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఒక బౌల్ పెట్టేసి పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు వేసి అట్లాగే ఒక 4-5 వెల్లుల్లిపాయలు కూడా వేసి పసుపు వేసేసి కొన్ని వాటర్ కూడా వేసేసుకొని అన్నీ ఉడకబెట్టుకుంటున్నాను. వీటిని ఒక 5 నిమిషాలు మీడియం మంట మీద ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత వీటన్నింటిని కూడా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార్చి పెట్టేసుకోవాలి. తర్వాత వేరొక బౌల్ తీసుకొని దాంట్లో 20 గ్రాముల వరకు పల్లీలు తీసుకొని వేయించుకొని పొట్టు తీసేసుకొని రెడీ ఉంచుకోవాలి. తర్వాత వీటన్నింటిని కూడా మిక్సీ జార్లో ముందుగా పల్లీలు వేసేసి తర్వాత మనం ఇందాక ఉడికించుకున్న పెట్టుకున్నాం కదా అదంతా కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసి రెడీ ఉంచుకోవాలి. తర్వాత పన్నీర్ ముక్కలన్నీ కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన బౌల్ పెట్టేసి సరిపోయేంత నూనె వేసేసుకొని ఇప్పుడు పన్నీర్ ముక్కలు కూడా దీంట్లో వేసి ఫ్రై చేస్తున్నాను. మన కూరకి ఎంతైతే సరిపోతుందో అంత మాత్రమే ఆయిల్ వేసుకుంటున్నాను. పన్నీర్ ముక్కలను లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. తర్వాత వాటిని అటు ఇటు అనేసి దాంట్లోనే ఇప్పుడు ముందుగా కొంచెం అయితే ఆవాలు, తర్వాత జీలకర్ర, అదేవిధంగా కొన్ని పచ్చిమిర్చి, అదేవిధంగా ఉల్లిపాయలు, ఆ తర్వాత కరివేపాకు. కొంచెం నేను కరివేపాకు ఎక్కువ వేసుకుంటున్నాను, బాగుంటుందని టేస్ట్. తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు పచ్చి ధనియాల పొడి, కొంచెం పావు టీ స్పూన్ అంతా మెంతి పొడి వేసేసుకున్నాను. ఇదంతా కూడా కలిపేసి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసినాను. అంతా బాగా కలిపేసిన తర్వాత పసుపు కూడా వేస్తున్నాను. ఇదంతా కొంచెం ఫ్రైగా అయిన తర్వాత ఇందాక పేస్ట్ పట్టేసి ఉంచుకున్నాం కదా అదంతా కూడా ఇప్పుడు దీంట్లో వేసేసి ఇలా కలపాలి.
ఇదంతా కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం కారపొడి, అదేవిధంగా కొంచెం ఉప్పు కూడా వేసేసి అంతా కలిపేయాల్సి ఉంటుంది. తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొన్ని నీళ్ళు యాడ్ చేస్తున్నాను. మంచినీళ్ళు తాగే గ్లాస్తోని ఒక హాఫ్ గ్లాస్ వరకు నీళ్ళు వేసుకొని ఇప్పుడు దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక 2-3 లవంగాలు, మిరియాలు, అదేవిధంగా ఒక 2 యాలకులు, దాల్చిన చెక్క ఇదంతా కూడా వేసేసి కొంచెం కలిపేసి మూత పెట్టేస్తున్నాను. దీన్ని ఒక 10 నిమిషాలు మీడియం మంట మీద ఉంచేయాలి. మధ్యలో మధ్యలో కలిపేసుకోవాలి. ఇలా పైకి నూనె వచ్చిన తర్వాత ఇప్పుడు చివరగా కొత్తిమీరకు, ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. అంతా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అంతేనండి, పన్నీర్ కూర రెడీ. ఇంకా పన్నీర్కి అయితే మంచి కాంబినేషన్ బటర్ నాన్ లేదంటే పరోటా చాలా చాలా బాగుంటాయి రెండు కూడా. Thank you అండి ఇప్పటివరకు ఈ వీడియోను చూసినందుకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పైన గంట సింబల్ను కూడా కొట్టండి.